హాయ్ హలో అండి, మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అయితే మా ఊరిలో వేచి ఉన్నటువంటి శ్రీ శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారండి. చూడండి, ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు అమ్మవారు, మీరే గమనించండి. నిజంగా ప్రతి మార్గశిర మాసంలో కూడా మేము ఆ నెలంతా కూడా అమ్మవారికి ఉత్సవాలు జరుపుకుంటాము. అయితే అమ్మవారిని ఈరోజైతే సారె ఊరేగింపు జరుగుతుందండి. ఇంకా అమ్మవారికి సారె ఊరేగింపు కోసము ఇట్లా ముందుగా హారతి ఇచ్చి అయితే ఊరేగింపుని మేమైతే స్టార్ట్ చేస్తాము. చూసేయండి మీరు కూడా. ఇంకా అమ్మవారిని రథంలో పెళ్లి కూతురు వలె పల్లకిలో కూర్చోబెట్టి ఊరేగిస్తామండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారనమాట. ప్రతి మార్గశిర మాసంలో కూడా ప్రతి ఇంటి నుండి అమ్మవారికి చీర, సారే, పసుపు, కుంకుమ అదేవిధంగా అన్నీ సమర్పించుకుంటారు. ప్రతి ఆడపడుచు కూడా ఇట్లా వచ్చి ఊరేగింపు ఊరేగించి అమ్మవారిని మళ్ళీ గుడికి సారితో పాటు దేబెడతారనమాట. చూడండి, ప్రతి ఒక్కరూ కూడా తమకు తోచిన సారినైతే తీసుకొని వస్తారు. పండ్లు, స్వీట్లు లేదా ఇంట్లో పూర్ణాలు, గారెలు ఇట్లాంటివి ఎవరికి తోచినంత వాళ్ళైతే తీసుకొని ఇట్లా ఊరేగిస్తూ వెళ్తూ ఉంటామన్నమాట. నిజంగా ప్రతి సంవత్సరం కూడా ఈ ఊరేగింపు అనేది జరుగుతుందండి. చూసేయండి ఎంతమంది ఆడపడుచులు అనేది ప్రతి ఒక్కరూ చాలా ఉత్సాహంగా వస్తారండి. అమ్మవారి దయా కృప వల్లనే మేమందరం ఇలా ఉన్నామని మేమందరం నమ్ముతాము. నిజంగా కనకమహాలక్ష్మి అమ్మవారు కోరిన కోరికలు తీర్చేటువంటి తల్లండి. ఊరిని చల్లగా కాచి కాపాడుతుంది, అది మా నమ్మకం. అందరినీ కూడా కాచి కాపాడేటువంటి గొప్ప మహిమగల తల్లి అన్నమాట. అమ్మవారిని ఎప్పుడు కూడా మార్గశిర మాసంలోనే కాదు, ఎప్పుడు నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. ఇట్లా చూడండి, మొత్తం కడవలతో పసుపు నీళ్లను, భజనలు, అదేవిధంగా కోలాటము, పాటలు, ఇంకా ఆడవాళ్ళు ఎక్కడలేని ఓపిక తెచ్చుకొని అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. చాలా చక్కగా ఈ కార్యక్రమం జరుగుతుందండి. అమ్మవారిని చక్కగా రకరకాలుగా అలంకరిస్తారు. కుంకుమ పూజలు, అదేవిధంగా కోటి పువ్వుల పూజ, లక్ష పువ్వుల పూజ ఇట్లా జరుగుతూనే ఉంటాయండి. ఈ మాసం అంతా అంత బాగా చేస్తారు. నిజంగా ఇలా దీన్ని చూపించాలి అన్న ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను. నాకైతే చాలా ఇలా చూడడం, పాల్గొనడం కూడా గొప్ప అదృష్టంగానే మనం భావిస్తాము. ఇంకా అమ్మవారైతే ఏది అనుకున్నా వెంటనే జరుగుతుందండి. అమ్మవారు ఈ విధంగా అయితే చూడండి, పెండ్లి కూతురు వలె మంచిగా అలంకరించారు. చాలా చక్కగా ఉన్నారు. మీకు మీకు కూడా ఈ వీడియో నచ్చింది కదండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching video.